నమస్తే, నేను Lahari. Welcome to crazy Lahari vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి న్యూ ఇయర్ రోజు వ్లాగ్ అండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ అనేది నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. న్యూ ఇయర్ రోజు మార్నింగే లేవంగానే ఇంకా ఫస్ట్ అయితే హౌస్ క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా క్లీన్ చేస్తూ ఉంటే మా వారు బీడీలు పడేసినట్టున్నాడు ఇంట్లోనే. ఫ్రెండ్స్ని వాళ్ళని బాగా తీసుకురావడం ఎక్కువైపోయింది ఈ మధ్య ఇంటికి. ఇంకా అదే అరుస్తున్నాను, ఊడుస్తేటప్పుడు కనిపించాయి, వీడియో దగ్గర పెట్టి చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ఇక్కడ తాగేసి బీడీలు పడేశాడు కింద. అసలు ఇంట్లో తాగొద్దని ఎన్నిసార్లు అరిచానో. నేను వెళ్ళేసరికి ఏదో ఇల్లంతా వాసన వస్తుంది. అసలు ఆ ఇంట్లో ఉండడమే కష్టంగా అనిపిస్తుంది నాకైతే మామూలుగానే. అంటే ఎక్కడే ఆ వర్క్ ఏదైనా మొత్తం మట్టి మట్టి పడిపోతూ ఉంది సైడ్లోంచి, అదంతా చేయించమన్నా చేయించట్లేదు. చిన్న చిన్న వర్క్స్ ఏదైనా పెయింటింగ్ వేద్దామన్నా వేయించట్లేదు, ఏమీ చేయట్లేదు.
పైగా
ఇలాంటి పెంటంతా పెడతా ఉంటాడు. అస్సలు ఇంట్రెస్టే పోతుంది ఇంటికి వెళ్ళాలంటే కూడా. కానీ ఇంకా ఏం చేస్తాం, తప్పదు. నేను ఏదైనా వర్క్ చేపిద్దాము అన్నా కానీ ఏదైనా మనీ మ్యాటరే, ప్రతిదీ మనీ ఇంకా నేనే పెట్టాల్సి వస్తుంది. అప్పు సప్పు చేసి పెట్టినా మళ్ళీ డబ్బులు బాగా ఉన్నాయని చెప్పేసి మళ్ళీ అదో తలకాయ నొప్పి మా వాళ్ళతో. నేను ఎంత అడ్జస్ట్ అవుతూ లైఫ్ రన్ చేస్తూ అట్లా వస్తున్నా కానీ ఇంకా ఏదో ఒకటి ఏదో ఒకటి ఇరిటేట్ చేస్తూ ఉంటారు మార్నింగ్ మార్నింగే. నాకైతే ఇదొక చిరాకు. ఇంకా క్లీనింగ్ వర్క్ మొత్తం అవ్వంగానే ఇంకా ముగ్గు అయితే వేశాను. ఫస్ట్ చాక్ పీస్తో వేసాను నేను. ఇంకా దానిపైన పెద్దోడు నేను ఇద్దరం కలిసి రంగులు అయితే వేసాము. రంగులు కంప్లీట్ అవ్వంగానే ఇంకా దానిపైనుంచి ఇంకోసారి ముగ్గుతో వేస్తే బాగుంటుందని చెప్పేసి ఇంకా ముగ్గుతోనైతే ఇంకోసారి వేస్తున్నాను. చాలామంది నైటే వేసేసుకున్నారు ముగ్గులు. నేను కూడా షాప్ దగ్గర నైటే వేసాను, ఎందుకంటే మళ్ళీ షాప్కి వచ్చేసరికి లేట్ అయిపోతుంది కదా, 11 దాటేస్తుంది, ఎందుకులే ఇంకా వేసేసి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి నైటే వేసాను షాప్ దగ్గర. ఇంకా మార్నింగే ఇంటి దగ్గర వేసాను. నైట్ వేద్దామంటే మళ్ళీ ఎట్లాగో పాచి ఇల్లు పాచాకిలు ఊడ్చి తుడుస్తాం కదా, మార్నింగే లేచి తుడుచుకోవాలి కదా, ఎలాగో మళ్ళీ అట్లా ఉంచలేం కదా. చాలామంది వేసేసుకున్నారు బయట, కానీ ఇంకా నాకైతే అదొక సెంటిమెంటు, మార్నింగ్ కంపల్సరీ ఊడ్చుకోవాలి తుడుచుకోవాలి అనేసి. అందుకని చెప్పేసి నేను నైట్ అయితే వేయలేదు ముగ్గు. నైట్ చాలా టైం ఉండే, ఖాళీగా ఉన్నాం కానీ గంట సేపు ఇంకా వేయలేదు ముగ్గు అయితే. ఇంకా కొద్దిగా అడవిడైనా మార్నింగే వేసేస్తున్నాను.
ముగ్గులు వేసుకోగానే ఇంకా నేను కూడా రెడీ అయిపోయి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. పూజ చేసేసుకొని వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా కూరగాయలు కూడా ముందు రోజు ఏం తీసుకురాలేదు. మంగళవారం రోజు మా వారిని మార్కెట్కి మనీ అడిగితే లేవు అన్నారు. ఇంకా లేవు అన్నప్పుడు నేను కూడా తీసుకురాను అని చెప్పేసి నేను అసలు మార్కెట్ ఏం చేయలేదు. రావడమే లేట్ అయిపోయింది కదా. ఇంకా ఓన్లీ కేక్ తీసుకొని వచ్చేసాను. పిల్లలకి వాళ్ళ సంతోషం అన్నా కాదనకూడదు కదా, ఇంకా వాళ్ళ కోసం కేక్ అయితే కట్ చేపిద్దాం వాళ్ళకి అని చెప్పేసి కేక్ తెచ్చాను. ఇంకా లేవు అన్నాడని నేను అలా తెచ్చి పెడుతూ ఉంటే ఇంకా ఆయనకు అదే మళ్ళీ అలవాటు అయిపోతుంది ముందులాగా అని చెప్పేసి తేలేదు కావాలనే. ఇంకా లాస్ట్ వీక్వి వంకాయలు ఉండే ఇంట్లో, ఇంకా అవే చేస్తున్నాను. కొద్దిగా మసాలాలు అట్లా వేసి చేసా అనమాట. కానీ అసలు ఏం పడట్లేదు నాకు ఎందుకో మసాలాలు నాన్ వెజ్ అస్సలు పడట్లేదు. ఇంకా టైం అప్పటికే 11 అయింది అని చెప్తున్నాడు లక్కీ వచ్చేసి. 11 అయిపోయింది మమ్మీ, ఇంకా గుడికి వెళ్దాం అన్నావు కదా, ఇంకా అవ్వట్లేదు నీది అని చెప్పేసి అంటున్నాడు లక్కీ. ఇంకా గుడికి కూడా వెళ్ళాలి అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే చేసే. నా వంట అయ్యేసరికి బట్టలు కూడా అయిపోయినాయి. మిషన్లో అటు మధ్యలో మధ్యలో వాటర్ పోస్తూ ఉన్నాను. ఇంకా బట్టలు అయితే వేసేసాను. బట్టలు కూడా కంప్లీట్ అయిపోయినాయి. తీసేసి ఇంకా డ్రయర్లో వేస్తున్నాను. ఇది ఒకటి డ్రై అయిపోయిన తర్వాత ఇంకా ఎండేసాను. ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఇంకా గుడికి అయితే వచ్చేసాము. ఇంకా మా వాళ్ళేమో గుడిలో కూడా అల్లరి. దర్శనం అయితే అయిపోయింది. ఇంకా దర్శనం చేసుకొని వచ్చి కాసేపు కూర్చుందామని చెప్పేసి అట్లా కూర్చున్నాము. చాలానే సేపు కూర్చున్నాము. 1 అవర్ 1.5 అవర్ కూర్చున్నాము. చాలా ప్రశాంతంగా ఉంటుంది గుడిలో కూర్చున్నంతసేపు. నాకైతే ఇంట్లో ఉన్న ఎక్కడున్నా అంత ప్రశాంతంగా అనిపించదు, కానీ గుడికి వెళ్తే మాత్రం ప్రశాంతంగా అనిపిస్తుంది. కాకపోతే మా పిల్లల గోల మాత్రం భరించలేను. గుడికి వెళ్ళినా అసలు ఎక్కడ వెళ్ళినా మాత్రం చాలా గోల గోల రచ్చ రచ్చ ఉంటుంది. ఎక్కడ పోయినా ఫుల్ ఆట, కింద పడి బొర్రడము అటు ఇటు. మా చిన్నోడైతే ఈ మధ్య బాగా సతాయించడం ఎక్కువ అయిపోయింది. బాగా దెబ్బలు కూడా తింటున్నాడు. నేను కూర్చున్న దగ్గర సైడ్కి అంతా పెద్ద పెద్ద పొక్కలు ఉన్నాయంట. ఆ గుడిలో చేసే ఆవిడ, అంటే అమ్మవారి టెంపుల్లో తీర్థం వేయడానికి ఒక ఆవిడ ఉంది. తను వచ్చి ఊరికే అరుస్తూ ఉంది, అక్కడ వెళ్ళకండి ఇక్కడ వెళ్ళకండి, దాంట్లో పొక్కలలో పాములు పెద్ద పెద్ద పాములు ఉన్నాయి, పాములు పిల్లలు పెట్టాయి అని చెప్పేసి ఆమె వచ్చి అరుస్తుంది. నేను వద్దురా అటు పోకు, ఇక్కడ సైలెంట్గా కూర్చోరా కాసేపు, ఇక్కడ ఉన్నంతసేపు అయినా అన్నా కానీ అస్సలు వినలేదు. ఇంకా కాసేపు ఉన్న తర్వాత షాప్కి అయితే వచ్చేసాము. లంచ్ టైం వరకు బాగానే ఉన్నాను. లంచ్ అయిన తర్వాత అట్లా కూర్చున్నాను అంతే. జస్ట్ అసలు ఏదేదో అయిపోయింది. తల తిరగడము, వాంటింగ్స్, మోషన్స్, ఒకటే మోషన్స్, ఫుల్ వాంటింగ్స్. కౌంటర్ దగ్గర కూర్చున్నా నడిచే ఓపిక లేక బాత్రూమ్కి దగ్గరలోనే పడుకున్నాను కాసేపు అయితే. చల్ల చెమటలు, మొత్తం కాళ్ళు చేతులు కూడా చల్లగా అయిపోయాయి. ఇప్పుడే ఏదో అయిపోతుంది, నేను ఉంటానా పోతానా అన్న ఇదిలా అయిపోయాను కాసేపు అయితే. ఇంకా పిల్లలు బయటికి వెళ్ళి ఉండే వాళ్ళ ట్యూషన్ టీచర్ దగ్గరికి వెళ్ళారు. ఇంకా రాగానే ORS tablets తెప్పించుకొని వేసేసుకున్నాను. కాసేపటికి కొంచెం ఎనర్జీ వచ్చింది. ఇంకా కాసేపు పడుకొని ఇంటికైతే వచ్చేసాము. మేము ఇంట్లోకి వెళ్ళంగానే ఎదురుగా ఈ మూన్ లైట్ బాక్స్ అయితే కనిపించింది పిల్లలకి.
ఇంకా డాడీ మూన్ లైట్ తీసుకొచ్చాడని చెప్పేసి ఫుల్ ఎగ్జైట్ అయిపోతున్నారు మా పిల్లలు. ఇది ఎలా పెడితే వస్తుంది, ఛార్జింగ్ పెడితే వస్తుందా, స్విచ్ పెడితే వస్తుందా, ఇలా కొడితే కలర్స్ మారిపోతున్నాయి అని చెప్పేసి కొడుతూ ఉన్నారు. ఇంకా ఇద్దరు ఇంకా ఫుల్ ఎగ్జైట్ అయిపోతున్నారు. నేను ఏది కొన్నా అంత ఎగ్జైట్ అవ్వరు, కానీ వాళ్ళ డాడీ ఏదైనా తెస్తే ఫుల్ ఖుషి అయిపోతారు.
ఫ్రెండ్స్, మా దగ్గర మోండి డాడీ తెచ్చిండు. మీరు కూడా కావాలంటే తెచ్చుకోండి.
కాదు, నిన్ను పంపించమంటారు, పంపిస్తావా? ఇదంటే ఇచ్చేద్దాం వాళ్ళకి.
ఇది పెడతా
ఇక ఇది ఇచ్చేస్తున్నా, మన ఫ్రెండ్స్కి ఇచ్చేద్దాం.
ఇది.
ఇది ఎట్లా దీనిలాగానా, దీనిలాగా తయారు చేయాలా? ఇవి మూడే వచ్చినాయా? ఉన్నాయా?
మూడే ఉన్నాయి, మూడితోనే చేయాలి.
మూడే.
అగాడు అలా చూసుకుంటే చేయి.
ఓకే.
మమ్మీ, నాకు మోన్ ఇచ్చాము. మోన్ ఇచ్చాము. మోను
రాకేష్ శర్మ, కల్పన చావ్లా మూన్పైకి వెళ్ళినారు
మోన్
ఎప్పుడు
అదే మోన్.
1910లో.
మమ్మీ, కలర్ మారుతుంది. కలర్ కొత్త కలర్ మారుతుంది.
ఆడున్నట్టు పెట్టు
అన్నయ్యకు కొత్త కలర్ మారుతుంది. ఏ కలర్ పెట్టామబ్బా? బ్లూ కలర్. బ్లూ అన్న బ్లూ కలర్ పెట్టిన
పెట్టు పెట్టు. ఇంకా వైట్ కలర్ వచ్చింది, అది కొట్టు. ఏ ఆగు, ఇటు ఇద్దా
ఇట్లా అయ్యో అంతేనా? అయ్యో ఇట్లా పెట్టాలి. ఏది జరుగు.
కలర్
కలర్ మారుతుంది. ఏ కలర్ కావాలబ్బా?
జరుగు, చేది చేది.
అన్న
అంటే పిల్లలు కేక్ చూసి కావాలని ఏడిపించుంటారు. ఛ, అనవసరంగా తిట్టాను. అయినా న్యూ ఇయర్ అంటే పార్టీలు, కేకులు ఇవేవి కాదు, ఫ్యామిలీతో సంతోషంగా గడపటం.
Madam, cake.
ఇంకా రెండు ఓపెన్ చేసినావు. ఇవి ఎందుకు ఓపెన్ చేసినావు? ఎవరు ఓపెన్ చేయమన్నారు? రెండు ఇంకోటి ఏం చేయాలి? ఒకటి వేసుకుంటా నేను ఇప్పుడు. ఇంకోటి ఏం చేయాలి? నువ్వు వేసుకుంటావా?
మన నీకే మోషన్లు అయితే రోయ్.
పిల్లలు షాప్ దగ్గరే తినేశారు. నాకేమో అసలు తినాలనిపించలేదు. కానీ ఇంటికి వచ్చేటప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం తినకపోతే మార్నింగ్కి లెగలేను, ఇంకా చాలా నీరసం అయిపోతా అని చెప్పేసి జొన్న రొట్టె తీసుకున్నాను వెళ్ళేటప్పుడు. ఇంకా బాల్కనీలోనే కూర్చున్నాము. బాల్కనీలో కూర్చొని ఇంకా ఫోన్లో వీడియోస్ అవి చూసుకుంటూ కూర్చొని తింటూ ఉన్నాము. తినేసి ట్యాబ్లెట్స్ అయితే వేసుకున్నాను. ట్యాబ్లెట్స్ వేసుకుందామని పక్కన పెట్టుకుంటే మా వాడు మొత్తం ఓపెన్ చేసి పడేశాడనమాట. ట్యాబ్లెట్స్, బాండింగ్ ట్యాబ్లెట్స్ అయితే మొత్తమే ఓపెన్ చేసేసాడు. ఇంకా నేను ట్యాబ్లెట్స్ వేసుకుంటే నేను వేస్తాను నేను వేస్తాను అని చెప్పేసి ఓపెన్ చేసి వేస్తూ ఉన్నాడు. నాకేమో ఫస్ట్ వాటర్ తాగిన తర్వాత వాటర్లో ట్యాబ్లెట్ ఉంటుంది కదా, ఆ ట్యాబ్లెట్ని వాటర్లో వేసుకొని మింగేస్తాను. ఆ టేస్ట్ అనేది నాలుకకు తగలకుండా, ట్యాబ్లెట్ టేస్ట్ నాలుకకు తగిలిందంటే మాత్రం అస్సలు వేసుకోలేను. వీడేమో మొత్తం నాలుక పైన వేసేసిండు.